ఇది హనుమాన్ చాలీసా కథ 5వ భాగం. చివరిలో ఒక అద్భుతమైన విషయాన్ని మీకోసం ఉంచాం. కాబట్టి పూర్తిగా చూసి ఆనందించండి. హాయ్ ఫ్రెండ్స్, జై హనుమాన్, జై శ్రీరామ్ అందరికీ. Welcome back to our channel village కథలు. ఇవాళ మన కథ హనుమాన్ చాలీసా కథ ప్రారంభం. హనుమాన్ చాలీసా ప్రతి పదంలో ఒక జీవన సందేశం. చాలీసా అనేది కేవలం శ్లోకాల సమాహారం కాదు. అది ఆత్మ విజయం సాధించడానికి హనుమంతుని ఉపదేశం. అష్టసిద్ధి నవనిధికే దాత. అర్థం: హనుమంతుడు మానవులకు అవసరమైన అన్ని సిద్ధులను శక్తులుగా ప్రసాదిస్తాడు. ఇది కేవలం ధన సంపత్తి కాదు. మానసిక ధైర్యం, ఆరోగ్యం, ఉద్దేశం బలంగా ఉండటమే నిజమైన నిధి. హనుమాన్ భక్తి అత్యుత్తమ సాధన. హనుమంతుడు భక్తుడిగా మొదలై దేవత సమానమైన స్థాయికి చేరాడు. రామ రసాయన తుమరే పాసా. రాముని నామం ఒక ఔషధం. హనుమంతుడు దాని పంపినాడు. మనం పొందే బాధ్యత ఉంది. ప్రతిరోజూ హనుమాన్ చాలీసా పాడడం అంటే రామనామాన్ని హనుమంతుని చేత గెలుచుకుంటూ ముందుకు పోవడం. హనుమాన్ చాలీసా వల్ల కలిగే జీవిత మార్పులు: శత్రువులు దూరమవుతారు, భయాలు తొలగిపోతాయి, ఇంట్లో శుభశాంతి వాసం చేస్తుంది, ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. హనుమాన్ చాలీసా ఒక జీవన శైలి. ఇది కేవలం పఠనం కాదు. మౌనం, వినయం, సేవ, ధైర్యం, రామనామంపై నమ్మకం అన్నీ కలిపిన జీవన మార్గం. ఈ 5 భాగాల సిరీస్తో మీరు కూడా మీ జీవితంలో హనుమంతుని ఆశీస్సులను పొందగలరు. ఇది హనుమాన్ చాలీసా. భక్తితో పఠించండి, భగవంతుని దీవెనలు పొందండి. కేవలం 5వ భాగం మాత్రమే. ఇంకెన్ని అద్భుతాలు హనుమాన్ చాలీసాలో దాగున్నాయో మీరే చూడండి. చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకుని 5వ భాగాన్ని మిస్ అవ్వకుండా చూడండి. జై శ్రీరామ్, జై బజరంగ్ బలి, జై హనుమాన్ జ్ఞానగుణ సాగర.